హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు ఇద్దరు మోసగాళ్ళు. సింధా నగరంలో దావూద్ అనే ఒక వర్తకుడు ఉండేవాడు. ఒంటె మీద సరుకులు ఎక్కించుకొని ఊరూరు తిరిగి వ్యాపారం చేసేవాడు అతను. అతను చాలా నిజాయితీపరుడు. అందువల్ల అతనికి ప్రజల మధ్య మంచి పేరు, నగరంలో చాలామంది స్నేహితులు ఉండేవారు. అదే నగరంలో ఇద్దరు మోసగాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరూ అమాయకుల్ని మంచి మాటలతో మోసం చేసేవారు. దావూద్ మంచితనం గురించి వాళ్లకు తెలియవచ్చింది. ఎలాగైనా అతన్ని మోసం చేయాలని వాళ్ళు పథకం వేశారు. ఒకరోజు దావూదు ఒంటె మీద విలువైన సరుకులు వేయించుకొని వ్యాపారం కోసం పొరుగు పట్టణానికి బయలుదేరాడు. దానిని చూసిన మోసగాళ్ళిద్దరూ ఇదే మంచి సమయం అనుకుని నాసిరకం బట్టల మూటలను ఒంటెల మీద వేసుకుని అతన్ని వెంబడించారు. మధ్యాహ్నం వేళకు దావూద్ విశ్రాంతి తీసుకోవటానికి ఒక చెట్టు నీడలో కూర్చున్నాడు. అప్పుడే అక్కడికి ఆ ఇద్దరు మోసగాళ్లు వచ్చి దావూదుకు నమస్కరించి కుశల ప్రశ్నలు వేశారు. కొంతసేపైన తర్వాత, మీ వంటి అనుభవజ్ఞునైన వర్తకుణ్ణి అయాచితంగా కలుసుకోవటం నిజంగా మా అదృష్టం. ఈ ప్రయాణంలో మీరే మాకు దారి చూపి సహాయం చేయాలి అన్నారు. దావూదు సరేనన్నట్లు చిన్నగా నవ్వాడు. ఎండ చల్లబడిన తర్వాత ముగ్గురు అక్కడి నుంచి బయలుదేరి సాయంకాలానికి ఆ పట్టణం పొలిమేరల్లోకి చేరి ఆ రాత్రికి రహదారి పక్కన ఉన్న ఒక సత్రంలో బస చేద్దామనుకున్నారు. దావూదు తన ఒంటెను సత్రానికి దగ్గరగా ఉన్న ఒక స్తంభానికి కట్టివేశాడు. స్నేహితులిద్దరూ తమ బట్టల మూటలను సత్రం గదిలో పెట్టి తాళం వేసుకొని, రండి ముగ్గురం వెళ్ళి అంగడి వీధిలో ఉన్న భోజనశాలలో భోజనం చేసి వద్దాం అన్నారు దావూదుతో ఎంతో ఉత్సాహంగా. వాళ్ళు బస చేసిన చోటు నుంచి భోజనశాలకు దగ్గర దారి ఒకటి ఉన్నది. అది ఎప్పుడూ నిర్మానుష్యంగా ఉంటుంది. భోజనానికి వెళ్ళి వచ్చే సమయంలో దావూదును గొంతు నులిమి చంపి అతని విలువైన సరుకులను దొంగిలించుకొని పారిపోవాలనేది వాళ్ళ పథకం. అయినా దావూదు, నాకు ఇప్పుడు ఆకలి వేయటం లేదు, నా దగ్గర ఒక రొట్టె కూడా ఉన్నది, మరి కొంతసేపు తర్వాత దాన్ని తిని పడుకుంటాను, మీరు వెళ్ళి భోజనం చేసిరండి అన్నాడు. ఆ మాటలకు మిత్రులిద్దరూ నిరుత్సాహపడిపోలేదు. మరొక అవకాశం రాకుండా పోతుందా అనుకుని భోజనానికి బయలుదేరారు. అప్పుడు సత్రం యజమాని అక్కడి నుంచి తూర్పు దిక్కులో ఒక భోజనశాల, పడమటి దిశలో మరొక భోజనశాల ఉన్నాయని, రెండూ మంచివేనని వాళ్లకు తెలియచేశాడు. అలా అయితే నేను తూర్పున ఉండే భోజనశాలకు వెళ్ళి మంచి ఆహారం కొనుక్కుని వస్తాను, నువ్వు పడమటిశాలకు వెళ్ళి అక్కడ ఏమైనా కొనుక్కునిరా, ఇక్కడే కలిసి ఇద్దరం భోంచేద్దాం అన్నాడు మొదటివాడు రెండోవాడితో.
చాలా మంచి ఆలోచన అన్నాడు రెండవవాడు. ఇద్దరూ చెరొక దిక్కుగా వెళ్ళి ఒక గంట సేపు తర్వాత తిరిగి వచ్చారు. నువ్వేం తెచ్చావు అని అడిగాడు మొదటివాడు. రొట్టె పాలు తెచ్చాను అన్నాడు రెండవవాడు. అరరే, నేను అవే తెచ్చానే అన్నాడు మొదటివాడు ఆశ్చర్యంగా. అయితే ఒకటి చేద్దాం, నువ్వు తెచ్చిన రొట్టె పాలు నేను తింటాను, నేను తెచ్చినవి నువ్వు తిను అన్నాడు రెండవవాడు. అద్భుతమైన ఆలోచన, నేను అదే చెబుదామనుకున్నాను అన్నాడు మొదటివాడు నవ్వుతూ. ఇద్దరూ గది లోపలికి వెళ్ళి ఒకరు తెచ్చినవి మరొకరు తీసుకుని తిన్నారు. కొంతసేపటికి ఇద్దరూ వాంతులు చేసుకుంటూ బాధతో గట్టిగా మూలగసాగారు. సందడి విని అందరూ అక్కడికి పరిగెత్తుకు వచ్చారు. ఒకణ్ణి ఒకరు చెయ్యెత్తి చూపుతూ ఇద్దరూ అలాగే కిందపడి విలవిలా తన్నుకుంటూ ప్రాణాలు వదిలారు. వాళ్ళనుకున్నట్టు నిజంగానే మిత్రుల మనసులు రెండూ ఒకే విధంగా ఆలోచించాయి. ఆహారం కొనుక్కురావటానికి వెళ్ళినప్పుడు దారిలో దావూదు సరుకులను అపహరించిన తర్వాత అందులో రెండవ వాడికి భాగం ఇవ్వవలసి వస్తుంది కాబట్టి అవతలి వాణ్ణి చంపినట్లయితే ఆ నష్టం తప్పుతుందని ఆలోచించి ఇద్దరూ పాలలో విషం కలిపారు. దాని ఫలితంగా ఇప్పుడు ఇద్దరూ ప్రాణాలు కోల్పోయారు. తనతో ప్రయాణం చేసిన ఇద్దరు మిత్రులు చనిపోవటం చూసిన దావూద్ ఎంతో బాధపడ్డాడు. మరి కొంతసేపటికి అక్కడికి వచ్చిన వ్యాపారులతో ఆ మిత్రుల హఠాత్ మరణం గురించి చెప్పి, పాపం ఆ మిత్రులిద్దరూ మన ఊరి వర్తకులే అన్నాడు విచారంగా. ఆ వ్యాపారులు వెళ్ళి ఆ మృతదేహాల్ని చూసి, వర్తకులా వీళ్ళు? నీకు తెలియదు గాని వీళ్ళిద్దరూ మన నగరంలో పేరు మోసిన మోసగాళ్ళు, హంతకులు అంటూ వాళ్ళని గురించి వివరంగా చెప్పారు. అంతా విన్న తర్వాత దావూదు ఆ మోసగాళ్ల పథకం ఏమై ఉంటుందో కొంతవరకు ఊహించుకోగలిగాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. మరొక కథ చెప్పుకుందాం. కథ పేరు పుణ్యానికి పోతే. కూనవరం గ్రామంలోని పేదవాళ్లలో కోటయ్య ఒకడు. అతడికి గ్రామాధికారితో పనిపడింది. ఆయన దగ్గరకు వెళ్ళి తన కష్టం చెప్పుకున్నాడు. సాధారణంగా గ్రామాధికారి ఎవరికీ సాయం చేయడు. ఏ మనసులో ఉన్నాడో ఏమో, ఆ రోజు వెంటనే కోటయ్య కష్టం నుంచి గట్టెక్కే ఉపాయం చెప్పాడు. కోటయ్య ఆ ప్రకారం చేసి ప్రయోజనం పొందాడు. కోటయ్య పేదవాడైనా గ్రామాధికారికి ఏమైనా బహుమతిగా ఇచ్చుకోవాలనిపించి నలుగురిని సలహా అడిగాడు. నువ్వేమిచ్చుకోగలవురా? అంతగా ఇవ్వాలనుకుంటే కాస్త ఆవకాయ ఇవ్వు అన్నారు కొందరు. ఆవకాయ పాళ్లు కలపడంలో కోటయ్యకు చాలా పేరు ఉన్నది. ఆ ఊరి షావుకారు ఆవకాయ తయారు చేసి పట్నంలో అమ్ముకుంటాడు. అది కలపటానికి ఆయన కోటయ్య సహాయం తీసుకుంటాడు. షావుకారు కోటయ్యకు కూలీగా డబ్బులకు బదులు ఆవకాయ ఇస్తూ ఉంటాడు. కోటయ్య అది ఊళ్ళో అమ్మి డబ్బు చేసుకుంటాడు.
కోటయ్య బాగా ఆలోచించి తన దగ్గరున్న ఆవకాయలో కొంత గ్రామాధికారికి బహుమతిగా ఇచ్చాడు. గ్రామాధికారి కోటయ్య ఇచ్చిన ఆవకాయ తల్లికి చూపించి, అమ్మా, కోటయ్య నా వల్ల ప్రయోజనం పొంది ఈ ఆవకాయ తెచ్చి ఇచ్చాడు. ఎవరేమిచ్చినా కాదనకుండా పుచ్చుకోవాలని నువ్వనడం వలనే నేనిది తీసుకున్నాను. వాడి ఆవకాయకు చాలా పేరున్నది. ఈ విధంగానైనా ఇంటిల్లిపాది రుచి చూడవచ్చు అన్నాడు. గ్రామాధికారి తల్లి ఆవకాయ చూసి ముఖం చిట్లించి, నీకు బహుమతిగా వచ్చింది గనక దీన్ని నువ్వే తిను, ఇంట్లో మరెవ్వరూ ఇది తినకూడదు అన్నది. గ్రామాధికారి ఆ రోజే ఆవకాయ రుచి చూశాడు. అద్భుతంగా ఉన్నదనిపించింది. ఇతర కూరలు మాని 2 రోజుల పాటు ఆవకాయతోనే భోజనం ముగించాడు. దానితో ఆయనకి అజీర్తి, పొట్టనొప్పి పట్టుకున్నాయి. మంచం మీద నుంచి దిగలేని స్థితికి వచ్చాడు. ఆయన తల్లి వైద్యుడికి కబురు చేసింది. వైద్యుడు గ్రామాధికారిని పరీక్షించి, తమ పరిస్థితి ఏమీ బాగాలేదు, ఉన్న పళంగా రజిత భస్మం వాడాలి, అందుకు 10 వరహాలు అవసరము అన్నాడు. విధిలేక గ్రామాధికారి వైద్యుడికి 10 వరహాలు ఇచ్చుకున్నాడు. వైద్యుడిచ్చిన మందుతో ఆయన జబ్బు 2 రోజుల్లో పూర్తిగా నయమైపోయి తిరిగి మామూలు మనిషి అయ్యాడు. గ్రామాధికారి పేరు మోసిన పిసినారి. కోటయ్య కారణంగా అటు డబ్బు పోయి ఇటు ఆరోగ్యం కూడా చెడిందని ఆయనకు బాధ పట్టుకున్నది. ఆయన ఒకనాడు వైద్యుణ్ణి పిలిపించి, నా జబ్బుకు వైద్యం చేయించడానికి నువ్వు 10 వరహాలు తీసుకున్నావు, అంతవరకు బాగానే ఉన్నది. కానీ నువ్వు అందరికీ 50 వరహాలు తీసుకున్నావని చెప్పాలి. అలా చేయకపోతే ఈ గ్రామంలో నువ్వు చాలా ఇబ్బందులకు గురైతావు అన్నాడు. అనారోగ్యంగా ఉన్నంతసేపు గ్రామాధికారి వైద్యుడంటే భయపడ్డాడు. ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్న గ్రామాధికారంటే వైద్యుడికి భయం. ఆ కారణం వల్ల వెంటనే వైద్యుడు గ్రామాధికారితో, మీరు చెప్పమన్నట్లుగా చెప్పడం వలన నాకేమీ నష్టం లేకపోగా లాభం ఉన్నది. అందరూ మీలాగే నాకు ఎక్కువ డబ్బు ఇస్తారు అని వెళ్ళిపోయాడు. తర్వాత గ్రామాధికారి కోటయ్యకు కబురు పంపి, నువ్విచ్చిన ఆవకాయ తినడం వల్ల నాకు జబ్బు చేసింది, అందుకు 50 వరహాలు వైద్యానికి ఖర్చయింది, ఆ 50 వరహాలు నువ్వే ఇచ్చుకోవాలి అన్నాడు. కోటయ్య తెల్లబోయి, అయ్యా, నేను పేదవాణ్ణి, అంత డబ్బు ఎక్కడి నుంచి తెచ్చి ఇవ్వగలను అన్నాడు. ఎలా తెస్తావో నాకు తెలీదు, నేనడిగిన దాంట్లో న్యాయం ఉంది. నువ్వు డబ్బు తేలేని పక్షంలో శిక్ష అనుభవించవలసి ఉంటుంది అన్నాడు గ్రామాధికారి కోపంగా.
కోటయ్య ఇంకేమీ మాట్లాడలేక తిన్నగా వైద్యుడి ఇంటికి వెళ్ళి, నాకెలాగూ శిక్ష తప్పదు, అందువల్ల నేరం చేసే శిక్ష అనుభవిస్తాను. ఆ నేరం ఏమిటంటే నిన్ను చంపటం అన్నాడు కసిగా. నన్ను చంపటమేమిటి? నేను నీకేం అన్యాయం చేశాను అన్నాడు వైద్యుడు. నువ్వు మామూలు జబ్బుకు 50 వరహాలు తీసుకున్నావు. ఇప్పుడు గ్రామాధికారి ఆ డబ్బు నన్నిచ్చుకోమంటున్నాడు. కాస్తో కూస్తో అయితే ఎలాగో ఇచ్చుకుందును. 50 వరహాలు నేనెక్కడి నుంచి తెచ్చేది అని కోటయ్య తన కథ అంతా వివరంగా వైద్యుడికి చెప్పాడు. వైద్యుడు అంతా విని, ఆహా, అదన్నమాట సంగతి. నీ వంటి పేదవాడికి అన్యాయం తలపెట్టిన గ్రామాధికారికి బుద్ధి చెప్పవలసిందే అంటూ కోటయ్య చెవిలో ఏదో చెప్పాడు. అది వింటూనే కోటయ్య వైద్యుడి కాళ్ల మీద పడి, నువ్వు చాలా మంచివాడివి, అనవసరంగా నిన్ను కొట్టడానికి వచ్చాను అని ఆయన్ని మరికొందరి గ్రామ పెద్దలను తీసుకుని గ్రామాధికారి ఇంటికి వెళ్ళాడు. అక్కడ కోటయ్య జరిగింది అందరికీ చెప్పుకొని తనకు న్యాయం కలిగించవలసిందిగా కోరాడు. గ్రామంలో అందరికీ గ్రామాధికారితో ఏదో ఒక అవసరమైన పని ఉన్నది. ఆ కారణం వల్ల అందరూ కోటయ్యతో, నీ కారణంగా ఆయనకు జబ్బు చేసింది, అందువల్ల వైద్యానికైన ఖర్చు ఇచ్చుకోవలసిన బాధ్యత నీదే అన్నారు. అప్పుడు కోటయ్య గ్రామాధికారి కేసి తిరిగి, అయ్యా, నేను డబ్బు ఇవ్వక తప్పదా? నా వంటి పేదవాణ్ణి చూసి మీ మనసు కరగదా అన్నాడు. తప్పు చేసిన వాళ్ళందర్నీ చూసి మనసు కరిగించుకోవాలంటే నేను గ్రామాధికారిగా ఉండలేను. నువ్వు డబ్బు ఇచ్చి తీరవలసిందే అన్నాడు గ్రామాధికారి. ఆ మాట వింటూనే కోటయ్య పెద్దగా అరిచి నేల మీద పడిపోయాడు. ఏమైందంటూ అందరూ కంగారు పడసాగారు. వైద్యుడు కోటయ్యను పరీక్షించి, వీడికి రక్తపు పోటు వచ్చింది. ఎవరికైనా భరించరాని కష్టము ఆవేశము కలిగినప్పుడు ఇలా జరుగుతుంది. పాపం, ఇది వీడిలాంటి వాడికి రావాల్సిన జబ్బు కాదు. దీని వైద్యానికి స్వర్ణభస్మం వాడాలి. కనీసము 100 వరహాలు ఖర్చయితుంది. ఎవరిచ్చుకుంటారు అని అడిగాడు. అప్పుడు అక్కడికి చేరిన గ్రామ పెద్దలందరూ కూడబలుకుని, ఇలాంటి సందర్భాల్లో జరగవలసిన న్యాయమేమిటో ఇంతకు ముందే మన గ్రామాధికారి చెప్పారు కదా, ఆయన కారణంగానే కోటయ్యకు జబ్బు వచ్చింది కాబట్టి వైద్యానికయ్యే ఖర్చు ఆయనే భరించాలి అన్నారు. గ్రామాధికారికి పచ్చి వెలక్కాయ గొంతులో పడ్డట్టయింది. ఇది కోటయ్య పన్నాగమని ఆయనకు అర్థమైపోయింది. ఇందుకు వైద్యుడి సహకారం కూడా ఉన్నదని ఆయనకు అనుమానం కలిగింది. దానితో గ్రామాధికారి వైద్యుడి కేసి కోపంగా చూస్తూ, రక్తపోటు వైద్యానికి 100 వరహాలా? వైద్యానికింత పెద్ద మొత్తాలు అడగటం నేను సహించను అన్నాడు.
వైద్యుడు ఎంతో వినయంగా, అజీర్ణానికి వైద్యం చేస్తే తమరు నాకు 50 వరహాలు ఇచ్చారు. అది న్యాయమని కూడా తమరు అభిప్రాయపడ్డారు. అజీర్ణ వ్యాధి ఒక్క రోజులో పోతుంది, కానీ రక్తపు పోటు జీవితాంతము బాధపెడుతుంది. ఇలాంటి మొండి వ్యాధికి 100 వరహాలు చాలన్నానంటే అందుకు కోటయ్య పేదవాడు కావటమే కారణము అన్నాడు. గ్రామాధికారి ఇప్పుడేం చేయాలన్న ఆలోచనలో పడ్డాడు. అంతలో కోటయ్య నెమ్మదిగా లేచి కూర్చొని, ఏం జరిగింది అన్నాడు నీరసంగా. వైద్యుడు అతని చెవి దగ్గర బిగ్గరగా, నీకు రక్తపు పోటు వచ్చింది, దాని వైద్యానికి 100 వరహాలు ఖర్చయితుంది. నువ్వు గ్రామాధికారికి 50 వరహాలు ఇచ్చుకోవాలి కదా, అది పోను వారిప్పుడు నీకు 50 వరహాలు ఇస్తారు. నేను వైద్యం చేసేటందుకు నువ్వింకా 50 వరహాలు తేవాలి అని అంతా వివరంగా చెప్పాడు. అంతా విని కోటయ్య లేచి నిలబడి గ్రామాధికారి కాళ్లకు నమస్కరించి, తమరు ధర్మప్రభువులు, చావనైనా చస్తాను కానీ వైద్యానికి మీ దగ్గర డబ్బు తీసుకుంటానా? నా పాట్లేవో నేను పడతాను అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. గ్రామాధికారి అవమానంతో బిక్క చచ్చిపోయాడు. ఆ తర్వాత ఆయనెప్పుడూ ఎవరికీ అన్యాయం తలపెట్టలేదు. కోటయ్య కూడా పుణ్యానికి పోతే పాపం ఎదురైతుందని అడగకుండా పెద్దలకు ఊరికినే బహుమతులిచ్చే పద్ధతి మార్చుకున్నాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. మరొక కథ చెప్పుకుందాం. కథ పేరు బంధ విముక్తి. అనగనగా ఒక మాంత్రికుడు. వాడు చాలా వృద్ధుడు. ఆ ఊరిలో ఒక సందులో చిన్న దుకాణం పెట్టుకుని వస్తువులు అమ్ముకుంటూ కాలక్షేపం చేస్తూ ఉండేవాడు. వాడు మాంత్రికుడన్న సంగతి ఒక పిల్లవాడికి తప్ప మరెవరికీ తెలియదు. ఆ పిల్లవాడికి తల్లి లేదు, తండ్రి ఏదో పనిలోకి పోతూ ఉండేవాడు. అందుకని ఏమీ తోచక వాడు మాంత్రికుడి దుకాణం కనిపెట్టుకుని ఉండి వచ్చేవాళ్లకు వస్తువులన్నీ తీసి చూపించేవాడు. ఒక్క వస్తువు మటుకు తాకవద్దనేవాడు మాంత్రికుడు. అదే ఒక విచిత్రమైన తంబుర. దుకాణం దగ్గరికి వచ్చిన ప్రతి వాళ్ళు ఆ తంబురా ఎంతకిస్తావు అని అడిగేవాళ్ళు. అది అమ్మకానికి కాదయ్యా అని చెప్పేవాడు మాంత్రికుడు. 1,00,000 రూపాయలు ఇస్తానన్నా సరే ఆ తంబురా మాత్రం తాకనిచ్చేవాడు కాదు. ఒకరోజు నా పిల్లవాడు, తాతా తాత, కోరినంత ధనం వస్తుంది కదా, తంబురా అమ్మరాదా అని అడిగాడు. నువ్వు పెద్దవాడయ్యాక దాన్ని నీకిచ్చేస్తాను, అది అమరగానం పాడుతుంది. ఆ పాటకి లోకంలో వాళ్ళంతా నిశ్చేష్టులై నీ వైపే తిరిగి వింటారు అని మాంత్రికుడు తంబూరా చేతబట్టి తీగలు శృతి చేసేసరికల్లా దివ్యగానం వినవచ్చింది. అయితే ఇటువంటి గానం ఎలా వినబడుతున్నది అని అందరికీ ఆశ్చర్యం కలిగేది. ఈ తంబూరా లోపల మాంత్రికుడు ఒక దేవకన్యను బంధించి వేశాడు.
ఆమెను ఇలా బంధించి ఎంతో కాలమైంది. అప్పటి నుంచి మాంత్రికుడికి జడిసి అతడు కావాలన్నప్పుడల్లా ఆమె గానం చేస్తూనే ఉంటుంది. ఆ దేవకన్యకు ఈ పిల్లవాడంటే అమిత ప్రేమ. అందుచేత వాడు తంబురా చేత పట్టినప్పుడల్లా అద్భుతమైన దివ్యగానం పాడి వినిపించేది. దేవకన్య చేసే గానానికి పిల్లవాడు ఆనంద భాష్పాలు రాల్చేవాడు. ఇలా ఉండగా పిల్లవాడి పుట్టినరోజు పండగ వచ్చింది. ఆ రోజున వాడు వచ్చి నమస్కరించగానే వాడిని దీవించి, మనవడా, నేను నీకిస్తానన్న తంబురా ఇదిగో, దీనిని నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో అని చెప్పి దానిని బహుమతి చేశాడు మాంత్రికుడు. అందుకు ఆ పిల్లవాడు అబ్బురుపడుతూ, నాకు అచ్చంగా ఇచ్చేశావా తాత, నా ఇష్టం వచ్చినట్లు చేసుకోవచ్చా అని మళ్ళీ మళ్ళీ అడిగాడు. చేసుకోబోయి మనవడా, దానికి అభ్యంతరం ఏముంది అన్నాడు తాత. వెంటనే పిల్లవాడు తంబురా చేతబట్టి భుజానికి ఆనించుకొని తీగలు మోగించి శృతి చేశాడు. అప్పుడు తంబురాలో నుంచి, నాయనా, నా బిడ్డ, నన్నీ బంధము నుంచి విడుదల చెయ్యి, నాకు ప్రియమైన అరణ్యాల్లోకి పోనియ్యి, నా లోకానికి నన్ను చేరుకోనియ్యి అంటూ అతి దీనంగా దేవకన్య పాట పాడింది. పిల్లవాడు సగంలో ఆపివేసి గిరుక్కున మాంత్రికుని వైపు తిరిగాడు. తాత, ఈ తంబురా నాకు అచ్చంగా ఇచ్చేశావా? దేవకన్యను బంధం నుంచి విడుదల చేయవచ్చా అని ఆత్రంతో అడిగాడు. తంబురాలో దేవకన్య ఉన్నదని ఎలా తెలుసు నీకు అడిగాడు ముసలివాడు. అందుకు బాలుడు, దేవకన్య వాక్కులు నాకు అనేకసార్లు వినిపించినాయి. ఈ బంధం నుంచి విడిపించమని ఇదివరకు ఎన్నోసార్లు ఆమె నన్ను కోరింది. ఇప్పుడు చేస్తున్న గానంలో అతి దీనంగా ఆమె నన్ను వేడుకుంటున్నది. ఆమె బాధ చూసి ఇక ఎంతమాత్రమూ నేను సహించలేను. ఈ తంబుర అచ్చంగా నాదే అయితే ఇప్పుడే ఆమెను విడిపించేస్తాను అని హృదయంలోని ఆవేదన వెలిబుచ్చాడు. ఆమెను వదిలేశావంటే నీవింకా దివ్యగానం చేయలేవు. ఆమె దాని లోపల ఉన్నంతసేపే నువ్వు చేసే గానం దివ్యంగా ఉంటుంది. ఆ గానానికి తన్మయత్వం పొంది లోకమంతా నీ పాదాల దగ్గర ఉంటుంది. ఆమెను వదిలేసినప్పటికీ నువ్వు తంబురా మీద పాడవచ్చు. అయితే ఆ పాట బిచ్చగాళ్ళు పాడే పాటలాగే ఉంటుంది. దివ్యగానం వలన కీర్తి, ఐశ్వర్యము, అధికారము అన్నీ వస్తాయి. కాదంటే దారిద్ర్యంలో ఓలలాడతావు. కనుక ఏ మార్గం కావాలో కోరుకో అన్నాడు మాంత్రికుడు. అప్పుడు పిల్లవాడు, తాత, దేవకన్యని నేను బంధించి ఉంచలేను అంటూ తంబురా తీసి నేలని వేసి కొట్టాడు. తంబురా ముక్కలు ముక్కలైపోయింది. అందులో నుంచి ఒక దేవకన్య ఎగిరి బయటికి వచ్చింది.
నాయనా, నీవు మంచి హృదయం కలవాడివి. నన్ను బంధం నుంచి విడిపించావు. చాలా సంతోషం. ఈ తంబురా లోపల ఇంక నేనుండను. నా మహిమ వల్ల ఇంతవరకు నువ్వు చేస్తూ వచ్చిన దివ్యగానం ఇక ముందు చేయలేవు. అయితే నీ వద్దకు వచ్చి దివ్యగానం చేస్తూ ఉంటాను. అది నువ్వు రాసుకొని గ్రంథస్థం చేసి లోకానికి అందించు. గొప్ప కీర్తి వస్తుంది అని చెప్పి అదృశ్యమైపోయింది. మాంత్రికుడు చిరునవ్వు నవ్వుతూ పగిలిపోయిన తంబురా ముక్కల్ని ఏరి దగ్గరగా చేర్చి అతికించి వేసి ఎప్పటిలాగా దానిని పిల్లవాడికి ఇచ్చాడు. మనవడా, నీ త్యాగానికి సాహసానికి మెచ్చాను. ఇదిగో తంబురా తీసుకో, సుఖంగా ఉంటూ అని వాడి చేతికిచ్చి మాయమయ్యాడు మాంత్రికుడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.